ఓలే. అన్నా, యప్పో, అన్నా, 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 అన్నా.
ఏ, ఏంది? ఏ?
అన్నా, నీ బిడ్డ మన ఊరంతటి లేచిపోతుందన్నా.
ఆ? నా బిడ్డ మన ఊరంతోటి లేచిపోతుందా? ఎవరులే వాడు?
ఎవడో ఏమో చూడన్నా, నేనైతే వాని సమ్యంగా చూడలే.
అట నాసే, నా బిడ్డను పట్టకొచ్చినోడికి 2000 రూపాయలు ఇస్తానని కాసి ఊరు మొత్తం పోస్టర్లు వేయండి.
సరేలేనా.
మీకు ఈ అమ్మాయి దొరికితే 2000 ఇస్తాం, వాంటెడ్. పట పోయ్, నీ బిడ్డ నీకు పట్టు. ఏ, 2000 కడదా? నీ అమ్మ, నీ బిడ్డ ఏం పనికి వస్తుంది? అర్ధ రూపాయి బిళ్ళకి సమానం కాదు. మా నాన్నకు పైల్స్ వచ్చేవా, ఆ 2000 తోటి హాస్పిటల్ కంద దొలకపోతా.
పైల్సా? ఏ ఆగలే, ఇంతకు ముందు మా పెద్దప్పకు కూడా పైల్స్ ఉండేసి టాబ్లెట్లు వాడేటప్పుడు బాగా తిరుగులాడుతున్నాడు మా పెద్దప్ప కూడా.
ఆ? ఏం టాబ్లెట్స్?
ఇవే చూడు, అర్షముక్తి టాబ్లెట్స్. ఇవి వాడితే నొప్పి, మంట, మోషన్లలో బ్లడ్ కూడా పోతుందంట.
ఏ, అటనా? అవి ఆడ దొరుకుతాయి?
ఈ టాబ్లెట్స్ మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్ అమెజాన్ నుంచి అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కానీ, లేదా వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.